ఆస్ట్రేలియా పర్యటనను టీమిండియా ఓటమితో ప్రారంభించింది. 3 వన్డేల సిరీస్లో భాగంగా పర్త్ వేదికగా ఆదివారం జరిగిన తొలి మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ఆసీస్ డక్వర్త్ లూయిస్ ప్రకారం 7 వికెట్ల తేడాతో టీమిండియాను ఓడించింది. పదే పదే వర్షం అంతరాయం కలగడంతోనే భారత జట్టు ఈ యొక్క మ్యాచ్లో ఓటమిని బలవంతంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మ్యాచ్ను 26 ఓవర్లకు కుదించారు. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 26 ఓవర్లలో 9 వికెట్లకు 136 పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ 38 పరుగులు, అలాగే అక్షర్ పటేల్ 31 పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి 19 పరుగులు నాట్అవుట్గా నిలిచారు. ఇక మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా చెప్పుకోదగిన స్కోర్ చేయలేదు. ఎన్నో అంచనాలతో బరిలోకి దిగిన టీమిండియా వెటర్నర్ బ్యాటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా చాలా అంటే చాలా తక్కువ స్కోర్తో నిరాశపరిచారు. విరాట్ కోహ్లీ అయితే ఖాతా తెరవకుండానే డకౌట్గా వెనుతిరిగాడు. ఆసీస్ బౌలర్లలో జోస్ హజల్వుడ్ ఏకంగా 2 వికెట్లు తీగా, మిచెల్ ఓవెన్ 2 వికెట్లు, మాథ్యూ కుహ్నమన్ 2 వికెట్లు తీశారు. మిచెల్ స్టార్క్, నాథన్ ఎల్లిస్ తలొక వికెట్ తీశారు. ఇక డక్వర్త్ లూయిస్ ప్రకారం ఆస్ట్రేలియా లక్ష్యాన్ని 26 ఓవర్లకు కుదించడంలో 131 పరుగులుగా నిర్ణయించారు. ఆసీస్ 21.1 ఓవర్లోనే 3 వికెట్లు కోల్పోయి 131 పరుగులు చేసి సునాయాసమైన విజయాన్ని అందుకుంది. కెప్టెన్ మిచెల్ మార్ష్ 52 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్స్లతో 46 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. జోస్ ఫిలిప్ 29 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్స్లతో చెలరేగగా మ్యాట్ రేషన్సా కూడా బాగానే రాణించాడు. భారత బౌలర్లో అర్ష్దీప్ సింగ్, అక్షర్ పటేల్, సుందర్ తలొక వికెట్ తీగా ఈ విజయంతో 3 వన్డేల సిరీస్లో ఆసీస్ 1-0తో ఇక ఆధిపత్యంలో ఉంది. అయితే ఇక నిజం చెప్పాలి అంటే రోహిత్ శర్మ 8 పరుగులు, విరాట్ కోహ్లీ ఖాతా తెరవకుండా టీమిండియా విజయావకాశాలను దెబ్బతీసేలాగా చేశారు. ఆరంభంలో ఈ ఇద్దరు అవుట్ అవడంతో పాటు జట్టుపై అదనపు భారం పడేలాగా చేశారు. వర్షం కూడా టీమిండియా అవకాశాన్ని దెబ్బతీసింది. ఇక రెండు జట్ల మధ్య వన్డే ఇంకొకటి గురువారం నాడు జరగబోతోంది. ఆ మ్యాచ్ అనేది అత్యంత కీలకమని చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.